ఓం సీతారామచంద్ర స్వామినే నమః. ఈరోజు శ్రీరామనవమి, శ్రీరామచంద్రమూర్తి పుట్టినరోజు. పుట్టినరోజే స్వామివారి పెళ్లి రోజు కావడం కూడా విశేషము. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సీతారామచంద్ర స్వామినే నమః. ఆంజనేయ స్వామినే నమః. చలిమిడి వడపప్పు పానకం నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, వ్యానాయ ఉదానాయ సమానాయ స్వాహ, అపానాయ స్వాహ. ఓం నమో సీతారామచంద్ర స్వామినే నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఓం నమో సీతారామచంద్ర స్వామినే నమః. ఆంజనేయ స్వామినే నమః. రామాయ రామచంద్రాయ రామభద్రాయ వేదసే రఘునాథాయ నాథాయాం సీతాయాం పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం నమో సీతారామచంద్ర స్వామినే నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం నమో సీతారామచంద్ర స్వామినే నమః. ఓం నమో సీతారామచంద్ర స్వామి ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
సువర్ణవతన గోదావరి గండకీ కావేరీ జగోత్తమ సుమంగళం మంగళం.
ఇంట్లో పూజ చేసుకొని ఇంటికి దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి శ్రీరామ కళ్యాణాన్ని చూసి వచ్చాను. శ్రీరాముడు కౌసల్యాదేవి గర్భాన దశరథుని యజ్ఞఫలంగా చైత్రమాసము నవమి తిథిలో పునర్వసు నక్షత్రాన జన్మించాడు స్వామి. సూర్య, గురు, అంగారక, శుక్ర, శని గ్రహాలు ఐదు ఉచ్చస్థితిలో ఉన్న గొప్ప ముహూర్త కాలం అది. మిట్ట మధ్యాహ్నం కర్కాటక లగ్నంలో శ్రీరామచంద్రమూర్తి జన్మించాడు. గురుడు చంద్రుడు కలిసి ఉండగా సూర్యుడు మేషరాశిలో సంచరిస్తున్నప్పుడు ఈ అద్భుతం జరిగింది. ఆ మరునాటి తెల్లవారుజామున దశమి తిథిలో పుష్యమి నక్షత్రం ఉండగా కైకేయి గర్భాన భరతుడు పుట్టాడు. సూర్యోదయం కాగానే ఆశ్లేష నక్షత్రయుక్త కర్కాటక లగ్నంలో సుమిత్రాదేవి కవలలను అంటే లక్ష్మణ శత్రుఘ్నులను కన్నది. ఇక రాములవారి కళ్యాణము ఎప్పుడు జరిగింది? ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో సీతారాముల వివాహం జరిగింది.
ఒకే రోజు అంటే ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే నలుగురి జననము, పుట్టిన నలుగురు సోదరులకి ఒకే రోజు వివాహము జరగడము, అది ఈ అన్నదమ్ములకు ఒకే ఇంటి అక్క చెల్లెళ్లతోనే ముడిపడటము విశేషాలు. కానీ చాలామంది శ్రీరామనవమి నాడే రాముల వారికి పుట్టుక, వివాహము రెండూ జరిగాయని అనుకోవడము పరిపాటి. పైగా శ్రీరామనవమి అంటే గుర్తొచ్చేది సీతారాముల పెళ్ళి. నిజానికి ఆ రోజు రాములవారి పె పుట్టినరోజు, పెళ్లి రోజు కాదు. అయితే సుప్రభాత సేవ మొదలు ఏకాంత సేవ వరకు అనేక సేవలుగా కళ్యాణోత్సవ నిర్వహణ రూపంగా ఇష్టదైవాన్ని సేవించుకు ఒక పరిపాటి. అంచేత రాముడు పుట్టినరోజున ఆయన కళ్యాణం జరపటం సముచితమైన విషయమే. పైగా సీతారాములను విడివిడిగా చూడడం అసలు మన సంస్కృతినే కానే కాదు. అందుకేనేమో రాములవారి పుట్టినరోజు అనే మాట కంటే సీతారాముల పెళ్లి రోజుగానే ఇది స్థిరపడిపోయింది. దేవుడికి మనం దేవుడికి మనం పెళ్లి చేయగలమా? అది ఆయన కృప అంతే. లోక కళ్యాణం జరిపించమని స్వామిని వేడుకునే విధానమే దైవ కళ్యాణ ప్రక్రియ. సీతారామ కళ్యాణం అంటే భారతీయ సంస్కృతికి పట్టాభిషేకం, ఎంతో గొప్పదైన మన కుటుంబ వ్యవస్థకు బ్రహ్మోత్సవం. చూసారా, ఎదురుగా మనకు సప్తర్షులు కూడా కనపడుతున్నారు. రామాయణంలో మనకు మొదటి నుండి చివరి వరకు సప్తర్షులు కనపడతారు. మీరు ఈరోజు ఈ దేవాలయం ప్రాంగణంలో మీకు సప్తర్షులు కూడా దర్శనం కలిగింది. అది మనందరి అదృష్టము. ఈ శ్రీరామ నవమి నాడు ఆ సప్తర్షులను కూడా మనం దర్శించుకోవటము మనందరి భాగ్యము. ఇంకా సీతారామ కళ్యాణాన్ని చూద్దామా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్. కూర్చోండి.
మాకిద్దరికి దియ్యి రా, ఇక్కడికి రా మధ్య. జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాసై నీలపురాసై ఆణిముత్యములు తలంబ్రాలుగా ఆణిముత్యములు తలంబ్రాలుగా ఇరవుల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఆ సప్తర్షుల అనుగ్రహము, సీతారామచంద్రస్వామి అనుగ్రహము మనందరిపై ఉండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మేము ముందుంటాను. Okay, thank you.